హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. మహాదేవుడు, ఘనుడైన గొప్ప దేవుడు నిన్ను నన్ను క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచుతున్న దాన్ని బట్టి ప్రభువుని స్తుతించుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, రండి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మరి యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం చూస్తే, విశ్వసించువాడు కలవరపడడు. Isaiah twenty-eight sixteen. The one who relies on it will never be stricken with panic. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం ఇక్కడ మనం చూస్తున్నాం. విశ్వసించువాడు కలవరపడడు, నమ్మినవాడు తొందరపడడు అని చెప్పి వ్యాఖ్యానమై ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉంటే ఈ వచ్చిన భాగం అంతటిలో కూడా మరి సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు అని సంపూర్ణ వాక్యం మనం చూస్తూ ఉన్నాం. సంఘ నిర్మాణంలో యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి అని చెప్పి పరిశుద్ధ లేఖనముల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘ నిర్మాణంలో మరి పునాది మన ప్రభువైన యేసు అనాది నుంచి ప్రవక్తల ద్వారా, యాజకుల ద్వారా తెలియపరచబడుతున్న విషయం ఇదేనండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే మాటలను పేతురు భక్తుడు మొదటి పేతురు రాసిన పత్రికలో ఆ రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలలో మరలా ఎత్తి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వసించువాడు కలవరపడడు. ప్రభువుని విశ్వసించాం మనము, ఆయనే ముఖ్యమైన మూల రాయి అని చెప్పి మనము నమ్ముచూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉంటే పేతురు రాసిన పత్రికలో ప్రియులారా, ఆ ఆత్మ సంబంధమైన బలులను మనం అర్పించటాన్ని బట్టి పరిశుద్ధమైన యాజకులుగా ఉండేటట్లుగా సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరాలుగా మనం కట్టబడుచున్నాము. కాబట్టి ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారు మరి ఎప్పుడు కూడా సిగ్గుపడరు, ఏమాత్రం సిగ్గుపడరు అని చెప్పి వచన భాగాల్లో ఉండడం మనం చూస్తున్నాం. ఆత్మ సంబంధమైన మందిరాలుగా మనం కట్టబడుతున్నాము. దానికి పునాది వేసింది, పునాది రాయి యేసుక్రీస్తు మాత్రమేనండి. పిల్లరా, మరి రక్షణ విషయంలోనూ, సువార్త ప్రకటన విషయంలోనూ, ప్రభు కొరకు నీవు నిలబడే విషయంలోనూ, సంఘ నిర్మాణంలోనూ, ఏ విషయంలోనూ నువ్వేమీ తొందరపడవలసిన పని లేదు, సిగ్గుపడవలసిన పని లేదు. ఎందుకంటే మరి మనం విశ్వసిస్తూ ఉన్నాము, మన పునాది యేసు మాత్రమేనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏ విధమైన కలవరము, మరి ఎలాంటి సమస్యలు మనపైకి వచ్చి పడినప్పటికీ కూడా మన విశ్వాసము ప్రభు పైనే, యేసు పైనేనండి. మన ముఖ్యమైన మూలరాయి యేసయ్యేనండి. ఆయనే మనలను ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టాడు. కాబట్టి మనం ఏమాత్రం కలవరపడవద్దు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. రానున్న దినాలలో సంఘానికి ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని హింసలు బయలుదేరినప్పటికీ ప్రియులారా, నీవేమీ కలవరపడవలసిన పని లేదు. ప్రభువే ముఖ్యమైన మూలరాయిగా ఉన్నాడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తాన్ని ఆయనే చూసుకుంటాడు, మన పక్షంగా వ్యాజ్యమాడుతాడు, మనలను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి విశ్వసిస్తే మనము కలవరపడము, భయపడము, సిగ్గునొందము అని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ మనం ప్రభు కొరకు బలమైన కార్యాలు చేస్తూ అనేక మందిని ప్రభు కొరకు నడిపించే వారిగా ఉండాలని చెప్పి ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుచు అనేకమైన ఆత్మలను మనం ప్రభు కొరకు సంపాదించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి మన కలవరాలన్నింటినీ తీసివేసి సిగ్గును నిందను ఆయన తొలగించి మనల్ని ముందుకు నడిపించడానికి సహాయం చేసి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం పదో వచనము, పర్వతములు తొలగిపోయినను సమాధానము విషయమైన నా నిబంధన తొలగిపోదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నిబంధనను నెరవేర్చే దేవుడు, నీ పట్ల కార్యం చేసే దేవుడు. ఆ గొప్ప దేవుణ్ణి ఆశ్రయించి ఆనందించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా మధ్యలో ప్రత్యక్షమయ్యి మమ్మల్ని నడిపిస్తూ మాకు ముఖ్యమైన మూలరాయిగా ఉండి ప్రభు నాయన ఆయన సంఘానికి నాయన తండ్రి నాయన ప్రధానమైన నాయన పరిశోధింపబడిన రాయిగా నీ ఉండి తండ్రి నాయన నడిపిస్తున్నందుకు వందనాలు. ఆత్మ సంబంధమైన మందిరాలుగా మమ్మల్ని కట్టి మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. విశ్వసించువాడు కలవరపడడని చెప్పి వాగ్దానం చేస్తాను నాయన. ప్రతి కలవరాలను తొలగించే దేవుడు, సిగ్గును నిందను తొలగించే దేవుడు ప్రభ, మాతో ఉండే దేవుడు, మమ్మల్ని ప్రోత్సహించి బలపరిచే దేవుడుగా ఉన్నావు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినంలో ప్రభు నాయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించి రక్షించండి, సంరక్షించండి, పోషించండి, ఆదరించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండి నడిపించమని ప్రభా ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక.
Amen, amen. Have a wonderful day. God bless you all.